కృష్ణాష్టమి రోజున ప్రతి ఇంట్లో శ్రీకృష్ణుడికి రకరకాల రుచికరమైన వంటకాలు నైవేద్యంగా పెడతారు. అయితే శ్రీకృష్ణునికి ప్రీతికరమైన వస్తువులను సమర్పించడం ద్వారా కృష్ణుడి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చునని, జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. మరి ఆ ప్రత్యేకమైన నైవేద్యాలు ఏంటి ఒక్కసారి మనం తెలుసుకుందాం. అటుకులు శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైనదిగా చెబుతారు. కావున జన్మాష్టమి రోజున శ్రీకృష్ణునికి
చక్కెర అటుకులు సమర్పించి
ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలి. శ్రీకృష్ణునికి ఇష్టమైనది వెన్న కాబట్టి పంచదారతో చేసిన మిఠాయిలు, వెన్నతో చేసిన మిఠాయిలు, ఇలా వెన్నెను నైవేద్యంగా పెట్టడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా దూరమవుతాయి. చరణామృతము శ్రీకృష్ణుడికి చాలా ముఖ్యమైన నైవేద్యంగా చెప్తారు. శ్రీకృష్ణుడి నైవేద్యాలలో చరణామృతం లేకపోతే శ్రీకృష్ణుడికి పెట్టే నైవేద్యం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కనుక జన్మాష్టమి శుభ సందర్భంగా లడ్డూ గోపాలునికి చరణామృతాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. మఖానా, డ్రై ఫ్రూట్స్, ఖీర్ అందించడం కూడా శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యంగా చెప్తారు. కనుక శ్రీకృష్ణుని ఆశీర్వాదం పొందడానికి ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్తో ఖీర్ అందించండి. తామర గింజలతో చేసిన మిఠాయి చాలా రుచికరమైన స్వీటు. ఈ ఆహారం ఉపవాసం ఉన్న వారికి మంచిదని చెప్తారు. ఇది శ్రీకృష్ణుడికి సమర్పించడం వలన శుభం కలుగుతుందని నమ్ముతారు. అందుకే ఈ జన్మాష్టమి రోజున బాలగోపాలుడికి నైవేద్యంగా ఖచ్చితంగా మకానా మిఠాయి లేదా లడ్డు చెప్పెట్టండి.